గ్రామాల సర్వతోముఖాభివృద్ధిలో సర్పంచుల పాత్ర అత్యంత కీలకమని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. గురువారం సంగారెడ్డి పట్టణంలోని దుర్గాబాయి దేశముఖ్ మహిళా శిశు వికాస కేంద్రంలో నూతనంగా ఎన్నికైన సర్పంచుల కోసం ఏర్పాటు చేసిన శిక్షణ తరగతుల మొదటి బ్యాచ్ ముగింపు సందర్భంగా జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామాలకు మంచి జరగాలంటే సర్పంచులు పంచాయతీ రాజ్ చట్టం 2018పై సమగ్ర అవగాహన కలిగి ఉండాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నూతనంగా ఎన్నికైన సర్పంచులకు 6 బ్యాచులుగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ శిక్షణలో గ్రామ పంచాయతీల పనుల నిర్వహణ, గ్రామాభివృద్ధి ప్రణాళికల రూపకల్పన, అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న కుటుంబ సంక్షేమం, విద్య, ప్రజారోగ్యం, సామాజిక అభివృద్ధి వంటి కార్యక్రమాలపై పూర్తి అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ శిక్షణను సర్పంచులు సద్వినియోగం చేసుకుని తమ గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ డిపిఓ జానకిరెడ్డి, డిఎల్పిఓలు అనిత, అమృత, సంజీవరావు, పంచాయతీరాజ్ అధికారులు, సర్పంచులు, సిబ్బంది పాల్గొన్నారు. Ram Dayal Rebba, R7 news, Sangareddy.
So మీరు ఊర్లో ఉన్న అందరూ ఆఫీసర్స్, గ్రామ పాలన ఆఫీసర్ అవ్వచ్చు, అక్కడ ఉన్న అంగన్వాడీ టీచరు, హెల్పరు, ఆశా, ఏఎన్ఎం, వీళ్ళందరూ చేసే వర్క్స్ కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు మీకు ఈ 5 డేస్లో జీపీ యాక్ట్ ఇవి మాత్రమే మీకు ఎక్కువగా చెప్పి ఉంటారు. కానీ మీరు ముందుకెళ్ళే కొద్దీ ప్రతి డిపార్ట్మెంట్ ఊర్లో చేసే పనులు మీకు కంప్లీట్ అవగాహన ఉండాలి. మీరు నేర్చుకొని మీకు ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఒక ఫస్ట్ 6 మంత్స్ మీరు నేర్చుకున్న తర్వాత దాని తర్వాత బాగా పట్టు వచ్చిన తర్వాత మీరు చేయాలని కోరుకుంటున్నాను. All the best. But health and education, health DO గారు వీళ్ళని కూడా ఇద్దరు ముగ్గురిని అప్పుడప్పుడు వాళ్ళకి సోర్సెస్ బావులు కానీ అవన్నీ ఐడెంటిఫై చేయమని చెప్పినారు.